ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున హర్షించేటువంటి ప్రజలు చాలా అరుదుగా కనబడుతూ ఉంటారండి. హర్షించడం అంటే ఆనందించటము, చెప్పసఖ్యముగాని ఆనందముతో నింపబడటం అండి. మరి మన జీవితంలో ఈ హర్షించేది, ఆనందించేది, సంతోషంగా ఉండేది చాలా అరుదుగా కనబడుతుంది. కారణం ఏమిటంటే మన జీవితంలో అనేక విధములైనటువంటి సమస్యలు, పోరాటాలు, ఇబ్బందులు, కలవరాలు, వాటి ద్వారా మనిషి జీవితం నెమ్మది లేకపోవటం. మరి ఈ రోజున దేవుని వాక్యం వినటువంటి నీ జీవితంలో హర్షించేది లేకపోతే ఆనందంగా సంతోషంగా నీ జీవితం గడపలేకపోతున్నావా? చాలామంది ఏం చేస్తారంటే హర్షించడానికి లేక ఆనందపడడానికి కొన్ని ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటారండి, కొన్ని ప్లేస్కి వెళ్తూ ఉంటారు, పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు ఆనందంగా జీవించడానికి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. 89వ కీర్తన 16వ వచనంలో చూస్తే, నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలట దేవుని యొక్క నామాన్ని బట్టి వారట దినమెల్లా హర్షించుచున్నారండి. మనము ఒక ఫంక్షన్కి వెళితే, లేకపోతే పిల్లలతో ఆడుకుంటే, ఒక ప్రోగ్రాంకి వెళితే, లేక ఒక సినిమాకి వెళితే కొద్దిసేపు మాత్రమే నవ్వుకుంటామండి. ఆ నవ్వు కూడా శాశ్వత కాలం ఆ రోజంతా ఉండదండి. ఆ రోజు సాయంత్రానికి మరలా మనకి రోగం వచ్చో, ఇబ్బంది కలిగో, లేక ఏదైనా సమస్య గుర్తుకొచ్చో మనం కన్నీరు కార్చి బాధపడుతూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలట వారు దినమెల్లా ఒక రోజంతా హర్షిస్తున్నారు, ఒక రోజంతా ఆనందంతో ఉన్నారు, ఒక రోజంతా సంతోషపడుతున్నారంటే కారణం ఏమిటంటే దేవుని యొక్క నామము వలన. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దేవుని నామము అనేది శక్తి కలిగిందండి. దేవుని నామాన్ని మనం ఉచ్చరించినప్పుడు అపవాదిక సైన్య సమూహమంతయు భ్రాంతులై అవి పారిపోతాయని వాక్యం ఉంటుంది. అందుకే ఈ దేవుని బిడ్డలు, ఈ పరిశుద్ధులు నిత్యము ప్రభువు నామమును స్తుతిస్తున్నారు, ప్రభువు నామమును బట్టి దినమెల్లా హర్షిస్తున్నారు. నీ జీవితంలో నీవు కూడా దేవుని నామాన్ని బట్టి హర్షించే వ్యక్తిగా, ఆనందపడే వ్యక్తిగా నా ప్రభు నీ జీవితాన్ని మలచునుగాక. ఆమేన్. నీవైతే ఇప్పటికే దేవుని నామాన్ని బట్టి హర్షిస్తున్నావు, అనేకులకు ఒక మాదిరికరముగా నా ప్రభు నీ జీవితాన్ని మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. శక్తి కలిగినది మీ నామమని, మీ నామాన్ని మేము స్తుతించినప్పుడు, మీ నామాన్ని బట్టి ఆరాధించినప్పుడు మా జీవితంలో గొప్ప ఆనందము, నా తండ్రి సంతోషము కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు నాయన. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కలిగిన వారమై కడవరకు నిలుపుకునే దానికి మీరు మాకు సహాయము చేయండి. మీ నామమును బట్టి మేము హర్షించడానికి సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.